అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మా వారు నేను బండి మీద ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోండి, గ్రహించండి. మీకు చూస్తే కానీ తెలుస్తుందిలేండి. అయితే వెంకటేశ్వర స్వామి దేవాలయం అనమాట, టీటీడీ వాళ్ళది నిర్మించారనమాట అండి. దాదాపు టూ ఇయర్స్ నుంచే ఉన్నదనమాట. మేమైతే భగవంతుడు ఇప్పుడైతే మమ్మల్ని రప్పించుకున్నాడు. మాకు దర్శన భాగ్యం ఈరోజైతే జరిగిందనమాట. అయితే మనం మంగళగిరి దాటిన తర్వాత బ్రిడ్జి వస్తుంది కదండి, క్రింద సైడ్గా వెళ్తే ఎర్రబాలెము, తర్వాత పెనుమాక, నెక్స్ట్ వెంకటాయపాలెంలో ఈ దేవాలయము నిర్మించారనమాట అండి. చాలా ప్రసిద్ధమైన దేవాలయం అనమాట, చాలా మహిమాన్వితమైన దేవాలయం అనమాట. ఇక అక్కడికి ఉదయాన్నే మా వారు నేను కలిసి వెళుతున్నాం అనమాట. ఇదిగోండి ఈ స్వామివారిని కూడా, దశావతారాల దేవాలయాన్ని కూడా దాటేసుకొని వెళ్ళిపోతాం, కాకాణిని కూడా దాటేసుకొని వెళ్ళిపోతాం అనమాట అండి. ఉదయాన్నే వెళ్ళిపోయాం అనమాట. చాలా మంది భక్తులు బాగా వస్తున్నారండి, దూరం నుంచి కూడాను. చాలా the same Tirupati Venkateswara స్వామి మాదిరిగానే ఉన్నారనమాట. ఇదిగోండి వినాయకుడు వారిని దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట ఆల్రెడీ. గరుత్మంతుల వారు ద్వారపాలకులుగా అటు ప్రక్క ఇటు ప్రక్క ఇలా కొలువై ఉన్నారనమాట. చక్కగా నమస్కరించుకోండి. ఈ కార్తీక మాసంలో నేను ఎక్కడికెక్కడికి వెళతానో ఆ దేవాలయాలన్నీ కూడా మిమ్మల్ని మీకు కూడా చూపిస్తానన్నమాట. మీరు దర్శనం చేసుకుని నమస్కరించుకోండి. అయితే ఇక ఇదిగోండి పెద్ద టెంపుల్ టీటీడీ వాళ్ళే నిర్మించారనమాట. టీటీడీ వాళ్ళ క్రిందే వెళ్ళిపోయిందనమాట అండి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అనమాట అండి. అయితే సాంప్రదాయమైన దుస్తులు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ధరించాలన్నమాట అండి. విశాలంగా ఉన్నదనమాట. మరి ఎన్ని ఎకరాల్లో కట్టించారో ఈ దేవాలయాన్ని, పునరుద్ధరించారో గొప్ప గొప్ప దాతలందరూ కలిసి చాలా విశాలంగా అలాగే చాలా బాగున్నదనమాట. వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా బాగున్నది. వెనక వైపే పెద్దది ఒకటి హైవే వేస్తున్నారండి. ఇంకా దాని ముందనమాట మనమైతే ఇటు సైడ్ గుండా వెళ్ళాలన్నమాట అండి. మాకైతే టూ అవర్స్ పట్టిందనమాట జర్నీ వచ్చేసేసి. ఇక ముందు దేవ స్వామివారిని దర్శనం చేసుకుని ఇక వచ్చేసాం అనమాట అండి. వెళ్ళగానే స్వా లోపలికి కెమెరాలు కానీ వీడియోలు కానీ ఎలవ్ లేదనమాట అండి. మనం చుట్టూ మాత్రం ఈ విధంగా ఉంటుంది. అదిగోండి స్వామివారి యొక్క గర్భగుడి యొక్క దేవాలయం అనమాట. పైన గోపురం వచ్చేసి బంగారపు రంగులో మెరిసిపోతున్నది చూసారా. దేదీప్యమానంగా స్వామివారు కూడా దేదీప్యమానంగా చాలా ఎత్తుతోటి సేమ్ తిరుమల తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామినే చూసినట్లుగానే ఉన్నదండి. మైమరిచిపోయానమాట భగవంతుడిని చూసి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ గోవింద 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 అనే నామస్మరణతోటి చాలా పులకరించిపోయింది మనస్సంతా కూడాను. భగవంతుడిని తదేకంగా చూసుకుంటూ కన్నులు ఆర్పకుండా అంతే భగవంతుడి నామస్మరణలో ఉన్నాను అనమాట. చాలాసేపు నిలబడి అంతే దర్శనం చేసుకున్నాను అనమాట. చాలాసేపు కూడా అలా తోయటం లేదండి. ఇక్కడ మాత్రం దర్శనానికి చక్కగా చేసుకొని ఇస్తున్నారనమాట. దర్శన భాగ్యం చక్కగా జరిగిందనమాట. రెండు కళ్ళు చాలేదు ఆ భగవంతుడిని, ఆ విష్ణుమూర్తి తండ్రిని చూడటానికి. ఇక చుట్టూతా అయితే దేవాలయ ప్రాకారం అంతా కూడా ఇలా ఉంటుందండి. దశావతారాల టెంపుల్ మీరు చూసే ఉంటారు కదా, అలాగే చుట్టూతా ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం ప్రదక్షిణ చేసుకోవచ్చు అనమాట. నూట ఎనిమిది ప్రదక్షిణ చేసేవాళ్ళు చేస్తున్నారండి. అలాగే దేవాలయం అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నదండి. తిరుమల స్వామిని చూసినట్లుగానే అనిపించింది అనమాట. వెంకటేశ్వర స్వామిని ద్వారపాలకులు అటు ఇటు జై విజయులు కూడా కొలువై ఉన్నారన్నమాట. లోపలికి వీడియో ఎలా లేదు కాబట్టి నేను తీయలేకపోయాను అనమాట. ఇక ఇక్కడ అన్నీ కూడా స్వామివారిని రథాలు అనమాట అండి. అన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట స్వామివారి రథాలన్నీ కూడా. ఇక వెనక అంటండి, వెనక గోపురం ఇలా ఉంటుందన్నమాట. స్వామి దేవాలయం గర్భ దేవాలయం వెనక ప్రక్కన అనమాట అండి. ఇక చా సూర్యుడు మాత్రం చాలా ఎండ మాత్రం బాగా ఉన్నదండి, వేడి మాత్రం బాగా ఉన్నది. ఇక ద చుట్టూత కాళ్ళు కూడా కాలుతున్నాయి అనమాట. ఇదిగోండి దేవాలయం అంతా కూడా ఇలా చుట్టూతా ఈ విధంగా ఉన్నది చూసారా. అవేంటోనండి భగవంతుడికి సంబంధించినవి అనమాట. చుట్టూ పూల మొక్కలతోటి చాలా అందంగా ఉన్నదన్నమాట. ఇక్కడ వచ్చేసేమో స్వామివారిది ముందు నమూనా చిత్రీకరించినట్లున్నారండి. ఇలా ఇలా అని చెప్పేసి ప్లాన్ వేసుకొని అది కూడా షోకేస్లో ఇలా భద్రపరిచారనమాట. ముందు స్వామివారి నమూనానమాట. దేవాలయం ఇలా నిర్మించాలి, ఇలా కట్టాలి, నిర్మాణం అనేది ఇలా జరగాలి అనేది నమూనానమాట అండి. ముందు అలా షోకేస్లో పెట్టేశారనమాట. ఇక ఇటు సైడ్ అనమాట గోపురం అనేది బంగారం బంగారం లాగానే కల కలర్ఫుల్గా చక్కగా కళకళలాడుతూ ఉన్నది చూసారు. గోపురం అనేది చాలా విశాలంగా ఉన్నదండి దేవాలయ ప్రాంగణం అంతా కూడాను. ఈ బుడ్డోడు కొంచెం సేపు బుడ్డోడుతోటి నేను ఆడుకున్నాను చక్కగా. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు అలాగే వాళ్ళ అమ్మమ్మ వచ్చారనమాట అండి. ఇదిగోండి ఇక స్వామివారి వాహనాలు అనమాట. ఇవన్నీ కూడాను మనం ఊరేగింపు అప్పుడు అని, లేదంటేనేమో ఉత్సవాలప్పుడు ఊరేగిస్తారు కదా, గజవాహనము, అలా గరుత్మంతు వాహనము, చంద్రవాహనము, అలాగే ఆదిశేష అవతారం, ఆదిశేషుని యొక్క వాహనము, సూర్యలో సూర్యుడిది, చంద్రుడిది, ఈ విధంగా అన్నీ కూడా వాహనాలు అన్నమాట అండి. భగవంతుడి సేవ చేసుకోవటానికి ఈ విధంగాను ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగానమాట అండి ఈ వాహనాలన్నీ కూడాను ఈ రూపాల్లో మనకి సాక్షాత్కరింపబడతాయి అన్నమాట అండి. ఎన్ని రకాల వాహనాలు చూసారా స్వామివారిని ఈ విధంగా చాలా ఉన్నారు కదా. అద్భుతంగా ఉన్నదండి. నాకు మాత్రం చాలా ఆశ్చర్యం వేసింది. దేవాలయ ప్రాంగణం అంతా కూడా చక్కగా భక్తులతో శోభాయమానంగా ఉన్నది, విశాలంగా ఉన్నది, అలాగే ప్రశాంతంగా ఉన్నది, చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. స్వామివారి సన్నిధి కూడా చాలా బాగున్నదండి. ఎంతసేపు తని చూసినా సరే తనివి తీరలేదనమాట స్వామివారిని. చాలాసేపు వే ఉన్నాను నేను. ఇంకా అలాగే నామస్మరణతోటి, గోవింద గోవింద నామస్మరణతోటి భగవంతుడిని చూస్తే ఒక పక్ ఒక పట్టన వెనుదిరిగి రాలేం కదండి. ఇంకా ఆయన్నే చూస్తూ తన్మయత్వంతో భక్తి ప్రపత్తులతోటి ఉంటాం అన్నమాట. చూసారా దేవాలయం అంతా, ప్రాంగణం అంతా భక్తులతోటి ఎలా కోలాహలంగా ఉన్నదో. ఆదివారం వెళ్ళామండి మేము. ఇక అయినా సరే భక్తులు ఈ విధంగా ఉన్నారన్నమాట. సోమవారం రోజు నాకు ఇంట్లో అభిషేకాలు అవన్నీ ఉంటే నేను వెళ్ళనండి. ఇక విడి రోజుల్లోనైతేనే శైవక్షేత్రాలకైనా సరే, విష్ణు క్షేత్రాలకైనా సరే మనం వెళ్ళలేమన్నమాట. సోమవారాల రోజుల్లో వెళ్ళలేమండి, దర్శనం చేసుకోలేము, చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది, చాలా బాధపడాల్సి వస్తుంది అనమాట. భక్తులు అంత రద్దీగా ఉంటారన్నమాట, ఇసుకేస్తే రాలినట్టుగా ఉంటారండి. కాకాణిలోనైనా, అమరావతిలోనైనా సరే, అలాగే వైకుంఠపురంలోనైనా, కోటప్పకొండలోనైనా సరే, ఎక్కడ శైవ క్షేత్రాలైనా, విష్ణుమూర్తి దేవాలయాలైనా సరేను భక్తులు మాత్రం కార్తీక సోమవారాల్లో బాగా రద్దీగా ఉంటారు, బాగా ఎక్కువగా వస్తారనమాట. అందుకోసమని వెళ్ళలేమని చెప్పేసి వీడి రోజుల్లో భగవంతుని దగ్గరికి వెళ్ళేసి తీర్థయాత్రలకి, దైవ దర్శనాలకు వెళుతూ ఉంటాము. సోమవారాలు మాత్రం ఇంట్లో నేను అభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటాను. ఇక నిత్యం కూడా దేవుడి దగ్గర ఉపవాసంతో దగ్గర సమీపంలోనే స్వామివారి నామస్మరణతోటి వ్రాసుకుంటూ ఉన్న యొక్క రోజుని గడుపుతాను అనమాట అండి. ఇక ఇక్కడ లడ్డు ప్రసాదం కౌంటర్ అనమాట. సేమ్ తిరుమలలో ఉన్నట్లుగానే ఉంటుందండి లడ్డు. ఒక కాస్ట్ వచ్చేసి యాభై రూపాయలు అనమాట, ఫిఫ్టీ రూపీస్ అనమాట అండి. సేమ్ టేస్ట్ కానీ అలాగే అమృతమేనమాట. భగవంతుడి ప్రసాదం ఇక మనం చెప్పడానికి వీల్లేదు కదా, అమృతంలాగే ఉంటుంది కదండి. ఇక ఇక్కడ భోజన వసతి కూడా ఉన్నదండి. భగవంతుడి యొక్క ప్రసాదాలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారనమాట. ఇంకా భోంచేసుకున్నాము. ఇక ఇక్కడ చిన్నది ఉసిరి చెట్టును పెట్టారండి, ఉసిరి తల్లిని. ఇక ఈ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర నుంచి ఇవి శంకుపూలు కోసుకొచ్చి కోసుకెళ్ళాను. ఆ శంకుపూల స్వామి అమ్మవారికి పెట్టేసుకొని, తులసి తల్లి కూడా ఉన్నదనమాట. ఇంక ఇక్కడ దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట అండి. తమలపాకులు మన ఇంట్లో తమలపాకులు ఉన్నది కదా చెట్టు, ఇంకా తమలపాకులు అవి కోసుకొని కొబ్బరికాయది మా వారు కొట్టారు. నేను దీపం దీపారాధన చేసుకున్నాను. కొంచెం ఇక్కడ సరిగా రాలేదండి వీడియో అనేది, స్పష్టంగా క్లియర్గా లేదనమాట. ఇదిగోండి తుల తులసి తల్లి, ఉసిరి చెట్టు ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ దీపారాధన వెలిగించుకున్నాను. ఇక భోజనం చేసేసి మళ్ళా తాళాయిపాలెం వెళ్ళామండి మా వారు నేను. అక్కడి నుంచి మూడు కిలోమీటర్లేనమాట. ఆ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. కృష్ణానది ప్రక్కనే ఉంటుందన్నమాట. ఆ దేవతామూర్తులను, ఆ దేవాలయాన్ని అంతా కూడాను తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇక ఈ ఈ రోజుటి వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.